హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel sreenumaha. నిన్నటి వీడియోలో బ్యాక్ పార్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అంటే ఎలా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూపించాను కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కటింగ్ అయితే చేసేస్తానండి. రెండు పీసుల్ని ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్పాను కదా. నిన్న మీకు చెప్పాను కదండి, నేను ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఇలా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోవాలని చెప్పి. చూసారా, నేను ఈ అసలు మార్కింగ్ కన్నా పావించ్ అనేది డౌన్గా మార్కింగ్ పెట్టుకున్నాను కదా, నేను కరెక్ట్గా అదే మార్కింగ్కి కట్ చేశాను. మీరు ఇక్కడ బాగా గమనించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఈ కింది వైపున ఈ క్రాస్ అనేది ఇప్పుడే కట్ చేయకూడదండి. మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పెట్టుకొని కటింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో ఈ క్రాస్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ పీస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేయకూడదండి. హ్యాండ్స్ మాత్రం విడివిడిగా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ పీస్ తీసి పక్కన పెట్టుకోండి. ఒక పీస్ని మాత్రమే ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది పెట్టుకోండి. మీరు ఇక్కడ ఇవి ప్లెయిన్ బ్లౌజులు కాబట్టి హెమ్మింగ్ అనేది మనకి కంపల్సరీగా పడుతుంది. సో హెమ్మింగ్కి సరిపోయేంత క్లాత్ అనేది ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఒకటిన్నర ఇంచ్ అనేది మీ ఇష్టము. ఇక్కడ నేను వన్ ఇంచ్కి మాత్రమే మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే పై వైపున మిషన్ కట్స్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ అనేది నీట్గా ఉంటాయి కాబట్టి వన్ ఇంచ్ అనేది సరిపోతుంది వీళ్ళకి. అదిగాక హ్యాండ్ అనేది పొడవు ఉంటుంది. సో దా అందుకని చెప్పి నేను ఇక్కడ లెంత్ అనేది తక్కువ పెట్టాను. హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు పావు ఇంచులు ఉందండి. ఇదిగోండి, హ్యాండ్ పొడవు పదకొండు పావు ఇంచులు ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు నెంబరు. అలాగే లూజ్ కూడా ఒకేసారి కొలత పెట్టేసుకుంటే మనం మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ లూజ్ వచ్చి ఐదున్నర ఇంచులు ఉందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ పక్కన పెట్టేసుకొని పొడవు వచ్చి పదకొండు పావు అసలు పొడవు, ఖర్చుతో కలిపి నేను పదకొండున్నర ఇంచులు పెడుతున్నాను. ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా, లేదా పదకొండు ముప్పావు ఇంచులైనా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ పదకొండు ముప్పావు ఇంచులు పెట్టాను. ఇటు సైడ్ కూడా సేమ్ పదకొండు ముప్పావు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదే మూడున్నర ఇంచుల్ని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్లో ఆర్మ్ రౌండ్ లూజ్ ఎంత ఉందో కొలత తీసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ని రివర్స్ చేసేసుకొని షోల్డర్ దగ్గర నుండి ఇలా టేపును పెట్టుకోండి. పెట్టేసుకొని ఈ విధంగా కొలత తీసుకోండి. కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది, కనిపిస్తుంది కదా మీకు, ఎనిమిది ఇంచులు వచ్చింది కరెక్ట్గా. ఇక్కడ నుంచి క్రాస్గా ఎనిమిది ఇంచులు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలాగా కొలత తీసుకోవాలి. ఎక్కడికైతే లెంత్ ఉంటుందో, ఎన్ని ఇంచులైతే వస్తుందో అక్కడికి టేపుని ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోండి. జస్ట్ ఒక ప్లస్ గుర్తులాగా డ్రా చేసుకోండి. ఎనిమిదో నెంబర్తో వచ్చింది కాబట్టి ఒకటి ముప్పావు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్తో ఈ వన్ ఇంచ్ దగ్గర నుండి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మళ్ళీ స్కేల్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ మార్కింగ్లోకి కలిపేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా కటింగ్ చేయడం వల్ల. అలాగే హ్యాండ్ లూజు ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఖర్చు కోసం రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు సైడు మార్కింగ్స్ అనేది ఇలా డ్రా చేసుకోండి కలిపేసుకుంటూ. ఈ ఖర్చుతో కలిపి ఈ విధంగా డ్రా చేసుకున్నారనుకోండి, మనం కుట్టేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే డ్రా చేసామో అదే విధంగా ఈ హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోండి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోండి. అలాగే ఈ క్లాత్ని ఇలాగే ఉంచేసుకొని ఇక్కడ ఒక అరించికి మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా మధ్యలోకి ఒక అరించికి మార్కింగ్ పెట్టుకున్నాక స్కేల్ సహాయంతో మళ్ళీ ఆర్మ్ రౌండ్ స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అంటే ఫ్రంట్ సైడ్ లోతు తీయడం అంటాం కదా, దానికోసం అండి ఇది. చాలా నీట్గా వస్తుంది అనమాట. ఈ సైడ్ ఖర్చు కూడా కటింగ్ చేసేసుకోండి.
ఈ విధంగా. ఇప్పుడు టూ లేయర్స్ అనేది ఇలా ఓపెన్ చేసుకోవాలి. రెండు మడతల మీద క్లాత్ని పెట్టేసుకొని ఇక్కడ మనం ఏదైతే క్రాస్గా మార్కింగ్ పెట్టుకున్నామో ఒక హాఫ్ ఇంచ్ డౌన్గా ఆ క్లాత్ని అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోండి. కుట్టేటప్పుడు ఈ ఖర్చు అనేది ఫ్రంట్కు రావాలి అనేది మనకి గుర్తుంటుంది. హ్యాండ్ కటింగ్ చూసారు కదండి ఎంత ఈజీగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలనేది. ఇప్పుడు రెండవ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కదా, ఈ బ్లౌజ్ పైన ఈ విధంగా పెట్టేసుకోండి. మీకు ఎన్ని క్లాతులు ఒకేసారి కట్ చేసినా కూడా హ్యాండ్ మాత్రము విడివిడిగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. సరే అని చెప్పి అన్నీ పెట్టి కట్ చేసామనుకోండి హ్యాండ్ దగ్గర పొరపాటు అయిపోతుంది, మళ్ళీ బ్లౌజ్ అంతా పాడైపోతుంది. అలా ఎప్పటికీ చేసుకోవద్దండి. ఇలా విడివిడిగా కటింగ్ చేసుకున్నారనుకోండి నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు క్లాత్ని రెండవ పీస్ మీద ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని క్లాత్ మొత్తాన్ని నీట్గా సర్దుకోండి. ఎక్కడ ముడతలు అనేది లేకుండా నీట్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఈ బ్లౌజ్కి హ్యాండ్ కట్ చేసాం కదా, ఈ హ్యాండ్ ప్రకారమే రెండవ పీస్ అనేది నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్కి కట్ చేసినట్టు ఎక్కువ క్లాత్ వదిలిపెట్టి కట్ చేయకూడదండి. ఫస్ట్ ఈ హ్యాండ్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా రెండవ హ్యాండ్ కూడా కటింగ్ చేసుకోవాలి. ఖర్చులు కూడా అదే విధంగా పెట్టుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇలాగా చూసారా హ్యాండ్ కటింగ్ ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కోసము ఈ ఓపెన్స్ అనేది ఎటువైపు అయితే మనం ఉండి కట్ చేస్తామో అటువైపుకి అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి. మన సైడ్ ఫోల్డింగ్ ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మాత్రం ఈ విధంగా ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండాలి. మనం ఎటైతే కూర్చొని కట్ చేస్తున్నామో అటు సైడ్ ఉండాలి. ఇప్పుడు క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా ఈ విధంగా పెట్టేసుకోండి. చూసుకొని ఈ విధంగా పెట్టుకోండి. పెట్టేసుకొని దీని చుట్టూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. లేదు స్ట్రైట్ కటింగ్ అనుకోండి ఇలా పెట్టేసుకోండి. స్ట్రైట్ కటింగ్ కటింగ్ అయితే ఇలా పెట్టుకోండి, క్రాస్ కటింగ్ అయితే ఇలా పెట్టుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు ఏ కటింగ్ అనుకుంటున్నారో ఇప్పుడు నేను చెప్పిన విధంగా పెట్టుకొని కట్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ దీనిపైన క్లాత్ పైన పరుచుకున్నాం కదా, దీని చుట్టూ ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి.
ఖర్చులతో కలిపే మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలండి. ఎక్కడ మిస్టేక్ చేసుకోవద్దు. కొద్దిగా లేట్ అయినా పర్వాలేదండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వేసుకోండి. ఏం ఇబ్బంది ఏం పడద్దు, టెన్షన్ అయితే అస్సలు పడద్దండి. టెన్షన్ పడడం వల్ల మనకి ఏది రాదన్నమాట. చాలా ఫ్రీగా ఈ బ్లౌజ్ నేను చెయ్యగలను అనే ఓవర్ కాన్ఫిడెంట్ కాకుండా కాన్ఫిడెంట్తో కట్ చేయండి. బ్లౌజ్ మీరు ఖచ్చితంగా కటింగ్ చేసుకుంటారు. నేను చెప్పిన విధంగా కుట్టుకోండి, ఖచ్చితంగా మీకు ఫిట్ అయిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ గీత కానించి హాఫ్ ఇంచ్ డౌన్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపు నుండి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇటు ఖర్చు సైడ్ మూడు ఇంచు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. రెండున్నరకు ఒక మార్కింగ్, మూడు ఇంచు దగ్గర ఒక మార్కింగ్. ఈ కింది వైపు నుంచి ఈ విధంగా రెండు మార్కింగ్లు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ రెండున్నరకి మూడు మార్కింగ్లు పెట్టాం కదా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇవన్నీ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టుకోవాలి. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఖర్చుతో కలిపే కదా పెట్టుకున్నాము. సో ఇక్కడ కొలత తీసేటప్పుడు ఖర్చు వదిలిపెట్టుకొని ఈ ఉక్స్ పట్టి సైడ్న ఈ విధంగా పట్టుకోండి. ఉక్స్ పట్టి సైడ్న ఈ విధంగా పట్టుకొని ఇక్కడ చూడండి, ఇలాగా కొలత తీసుకోవాలి. పైన ఖర్చు వదిలిపెట్టుకొని ఈ ఫ్రంట్ నెక్ ఎంత పొడవైతే ఉందో దానికంటే ఒక పావించి పైకి మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్తో షోల్డర్ దగ్గర ఈ విధంగా సెంటర్లోకి పట్టుకొని పైన ఖర్చు వదిలిపెట్టుకొని ఇలా డాట్ పొడవు ఎంతవరకు వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల మీకు కరెక్ట్గా ఆ లెంత్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా ఐదు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇందులో రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఈ కొంచెం దూరము ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ పై గీతకి మూడు ఇంచులకు పెట్టుకున్నాం కదా సైడు, ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఈ లైన్లోకి కలిపేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత పెట్టాము, రెండున్నర ఇంచులు. ఈ రెండున్నర ఇంచులు కూడా ఇక్కడే పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్లో షోల్డర్ కటింగ్ అప్పుడు చెప్పాను కదండి రెండున్నర ఇంచు పెట్టుకోవాలని, అదే రెండున్నర ఇంచు ఇక్కడ కూడా పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇక్కడ మనం ఏ నెక్ అయితే డ్రా చేసామో బ్యాక్ పార్ట్లో ఈ ఫ్రంట్ కూడా అదే విధంగా నెక్ని డ్రా చేసుకోవాలి. రౌండ్ నెక్కే కదండి డ్రా చేసాము, సేమ్ అదే విధంగా ఈ ఫ్రంట్లో కూడా డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసిన విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈజీ అనుకుంటే ఈజీ అయిపోతుందండి, లేదు మాకు కష్టము అనుకుంటే అది కూడా అట్టే కష్టంగానే ఉంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా కటింగ్ అయిపోతుంది. మీరు అర్థం చేసుకుంటే దాంట్లోనే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే చూడండి. ఎవరికైనా ఇంకా అర్థం అవ్వట్లేదు అంటే నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా మీకు క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్లు అనేది కట్ చేసుకోవాలి. దానికంటే ముందు బ్యాక్ పార్ట్లో మనం నడుం దగ్గర ఎక్స్ట్రా పీస్ అనేది పెట్టి జాయిన్ చేస్తాం కదా, దానికోసమని రెండు ఇంచుల క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. అయితే షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎంత లెంత్లో కట్ చేసుకోవాలి అనేది ఒక డౌట్ అయితే ఉంటుంది కదండి. దానికోసం నేను ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తాను. ఈ బ్యాక్ పార్ట్లో ఫస్ట్ అయితే మనం నెక్ అది డ్రా చేసాం కదా, ఇప్పుడు ఆ నెక్ అనేది నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని నెక్కుని ఈ కింది వైపున ఉండే ఈ క్రాస్ పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. సైడు ఇక్కడ మధ్యలోకి ఒక ఖర్చు పెట్టుకోండి. ఈ బ్యాక్ పార్ట్లో ఈ నెక్ అనేది రౌండ్గా కటింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ పైన షోల్డర్స్ రెండు సమానంగా వచ్చేలాగా పెట్టుకోండి. ఎక్కువలు తక్కువలు కాకుండా సమానంగా ఉండేలాగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మీకు తక్కువ వచ్చిందని డౌట్ రావచ్చండి, దీంతో మీకు అస్సలు అవసరమే లేదండి నన్ను అడిగితే. ఈ సైడు ఈ సైడ్ ఉంది కదా, ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో వదిలిపెట్టండి. వదిలిపెట్టి ఎంత వచ్చింది, రెండు ముప్పావు ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. ఆల్రెడీ మనం ఇక్కడ ఖర్చు ఉంది, అలాగే ఇక్కడ కూడా ఖర్చుతో తీసుకోవాలి. రెండు ముప్పావు ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకోవాలండి, ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇంత కిందికి ఉంది కదా, మరి ఎలా కట్ చేసుకోవాలనే డౌట్ అయితే అస్సలు వద్దండి, దాని విషయమే మర్చిపోండి. ఇదిగోండి ఎంత వచ్చింది, పదిన్నర వచ్చింది పొడవు, బెల్ట్ పొడవు పదిన్నర. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి బెల్ట్ పొడవు పదిన్నర, ఉక్సు పట్టి సైడు మూడు ఇంచులు, డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, సైడ్ ఖర్చుకి రెండు ముప్పావు ఇంచులు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ మూడు డాట్లని కలుపుకుంటూ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఏదైనా వేరుశనగ పప్పులో క్యారెట్లు వేసి తీయంగా వండితే బాగుంటుందా?
ఇదండి ఇవాల్టి blouse cutting అయితే. ఈ మిగిలిన పీసు మొత్తానికి ఉక్సు పట్టి, కాజా పట్టి, హెమ్మింగ్లో హెమ్మింగ్ల కోసం వాడుకోవాలన్న మెడ పీస్ కోసం వాడుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మధ్యలో ఒక అవ్వ వచ్చి మాట్లాడిందండి, ప్లీజ్ అవేం పట్టించుకోవద్దు. Thank you for watching.